క‌నుగోలు బ్ర‌ద‌ర్ క‌మ్మేశాడు. fipola పేరుతో కొత్త రకం బిజినెస్ తెరలేపి మోసం చేసిన సుశీల్. రిటైల్ షాప్ కోసం మటన్ తీసుకొని డబ్బులు ఎగ్గొట్టిన వైనం, కోట్లల్లో పంగనామం. Fipola modern meat retail company ఒక్కరి వద్ద లక్షలాది రూపాయల మాంసం కొనుగోలు, తిరిగి డబ్బులు చెల్లించిన fipola సుశీల్. సిసిఎస్ పోలీసులను సంప్రదించిన బాధితులు. సుశీల్ కనుగోలు బాధితులు ఇంకెందరో. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా కర్ణాటక, తమిళనాడులోనూ ఇదే రకం మోసం. fipola అని చెప్పి మనకు అప్పట్లో కరోనా టైంలో ఒక బ్రాండ్ బాగా ఫేమస్ అయింది, మనం చూసే ఉంటాం అందరం కూడా. సో ఇది ఒక ఆన్లైన్ మీట్ యాప్ అన్నమాట. ఇప్పుడు లేదులేండి, క్లోజ్ అయిపోయింది. సో ఈ ఆన్లైన్ మీట్ యాప్ ఇది, దీని ద్వారా మన ఇంటికే నాన్ వెజ్ అవి ఆర్డర్ చేసుకోవచ్చు. చికెన్ కావాలంటే, మటన్ కావాలంటే ఏదైనా సరే. కరోనా తర్వాత జనం ఎక్కువ ఫుడ్స్పై ఆసక్తి పెంచుకున్నారు. నాన్ వెజ్, ప్రోటీన్ ఆహారాన్ని తీసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కోవిడ్ సమయంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు మృత్యువాత పడటంతో చాలామందిలో అవేర్నెస్ పెరిగింది. దీంతో రోజువారీ ఆహారంలో మార్పులు చోటు చేసుకున్నాయి. చికెన్, మటన్, ఫిష్ లాంటి ప్రోటీన్ ఫుడ్ తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు జనం ఆ టైంలో. అయితే ఈ మధ్య కాలంలో చికెన్, మటన్, ఫిష్ మార్కెట్స్ ఎక్కువ అయ్యాయి. అందులో fipola modern meat retail company ఒకటి. ఇది సుశీల్ కనుగోలుకు చెందింది. ఆయన ఎవరంటే సునీల్ కనుగోలు సోదరుడు. సునీల్ కనుగోలు పేరు తెలవని వారు ఉండరు. ఈయన రాజకీయాల్లో వ్యూహకర్త. కర్ణాటక, తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేశారు. ఈ రెండు రాష్ట్రాల్లోనూ హస్తం పార్టీ అత్యధిక స్థానాల్లో గెలుపొంది అధికారం చేజిక్కించుకుంది. అయితే ఈ రెండు స్టేట్స్లో కూడా వాళ్ళ సోదరుడు సుశీల్ కనుగోలు సరికొత్త బిజినెస్ మొదలుపెట్టిండు. పొలిటికల్ అనలిస్ట్ అయిన సునీల్ కనుగోలు పేరు చెప్పి తను దందా చేసినట్టు సమాచారం. Fipola modern meat retail company పేరుతో దుకాణం తెరిచాడు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి పెద్ద పెద్ద నగరాల్లో షాప్ పెట్టి దాని ద్వారా పెద్ద మొత్తంలో మటన్ అమ్ముతూ కోట్లు గడించాడు. కానీ ఇతర వ్యక్తుల ద్వారా మటన్ దిగుమతి చేసుకున్న సుశీల్ కనుగోలు వారికి అట్టి డబ్బులు తిరిగి లేదని తెలుస్తుంది. ఇందుకు కోట్లల్లో మటన్ పంపిన యజమానులకు డబ్బులు చెల్లించకుండా నానా తిప్పలు పెట్టినట్టు సమాచారం. ఇదేమని అడిగితే ఏం చేసుకుంటావో చేసుకో అనేలా ప్రవర్తిస్తూ వారికి ఎగనామం పెట్టాడు. ఎవరైనా గట్టిగా నిలదీసి అడిగితే చెల్లని చెక్కులు రాసిచ్చి డ్రా చేసుకోమనేవాడంట. ఏదైతేనేం మాకు ఎంతో కొంత డబ్బు ముట్టింది కదా అని సంబురంగా బ్యాంకుకు వెళ్ళి అకౌంట్లో వేసుకొని డ్రా చేద్దామని పోతే సదరు చెక్ బౌన్స్ అవుతున్న పరిస్థితి చూసి నివ్వెరపోతున్నారు చాలామంది బాధితులు. సునీల్ కనుగోలు పేరు చెప్పి తెలంగాణ, ఏపీ, కర్ణాటక, తమిళనాడులో మటన్ దందా చేస్తున్న సుశీల్ అందిన కాడికి ఎవరి దగ్గర మటన్ దొరికితే వారి వద్ద నుంచి తెప్పించుకొని తన Fipola modern meat retail company ద్వారా అమ్మకం చేసుకొని కోట్లాది రూపాయలు సంపాదించుకున్నాడు. కానీ సరుకు ఇచ్చిన యజమానులకు మాత్రం డబ్బులు చెల్లించేందుకు మనసు రావటం లేదు. నెల, 2 నెలలు, 3 నెలలు చూసి మటన్ డబ్బులు చెల్లించకపోవటం జాప్యం చేస్తుంటే వారికి తీవ్ర ఇబ్బందుల్లో కూరుకుపోయారు. ఒక్కొక్కరికి లక్షల్లో డబ్బులు ఎగ్గొట్టాడు మన సుశీల్ కనుగోలు. సో మన పేర్లతో సహా ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బులు ఆయన ఎగ్గొట్టాడని చెప్పి. కేఎన్ ప్రమోద్ ప్రశాంత్ వీళ్ళ దగ్గర దాదాపుగా 35,11,188 రూపాయలు. తర్వాత కేఎన్ ప్రమోద్ ప్రశాంత్ వీళ్ళ దగ్గరే చెక్ బౌన్స్ అయిందంటే ఇది. ఈ బౌన్స్ అయిన చెక్ 9,15,608 రూపాయలు. ఇక ఆ తర్వాత మహమ్మద్ వాజీద్ దగ్గర 13,16,000 రూపాయలు. పి లక్ష్మణ్ దగ్గర 12,23,730 రూపాయలు. కేఎన్ గణేష్ దగ్గర 4 లక్షల రూపాయలు. బి నర్సింగ్ దగ్గర 5,65,622 రూపాయలు. ఎన్ రామనారాయణ రెడ్డి దగ్గర 55,285 రూపాయలు. శ్యామ్ సుందర్ రెడ్డి దగ్గర 10 లక్షలు. మొత్తం కలిపితే 89,87,401 రూపాయలు. బాధితులందరికీ కలిపి సుమారుగా కోటి రూపాయల వరకు మటన్ డబ్బులను సుశీల్ కొనుగోలు ఎగ్గొట్టాడు. దీంతో తమకు న్యాయం చేయాలంటూ బాధితులు పోలీసులను సంప్రదించారు. మన తెలంగాణ కానీ ఏపీలో కానీ, సారీ తెలంగాణ, కర్ణాటక వీటన్నిటిలో కూడా కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్తగా అంటే సునీల్ కనుగోలు పనిచేశారు. గతంలో ప్రశాంత్ కిషోర్తో కలిసి పనిచేసిన సునీల్ కనుగోలు ఆ తర్వాత బయటకు వచ్చి ఆయన సొంతంగా ఒక ఈ పొలిటికల్ ఏజెన్సీ పెడతాం. సో సునీల్ కనుగోలు గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎంత గొప్ప మేధావో, ఆయన పార్టీని అధికారంలో ఎలా తీసుకొస్తారో, పొలిటికల్గా ఎలా స్క్రిప్ట్స్ రాయొచ్చు, పొలిటికల్గా మైలేజ్ ఎలా పెంచాలి, పొలిటికల్గా ఎలా నాయకుల్ని పైకి తీసుకోవాలి, ఇలాంటి విషయాల్లో సునీల్ కనుగోలు పెట్టింది పేరు. సో ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఏ వ్యక్తినైనా అధికారంలో తేగలటంలో, అధికారం దక్కేలా చేయడంలో మాత్రం సునీల్ కనుగోలు పాత్ర మర్చిపోలేనిది. కానీ వాళ్ళ తమ్ముడు మాత్రం, వాళ్ళ బ్రదర్ మాత్రం ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఒక స్కామ్ చేస్తున్నారని మాత్రం దాదాపుగా ఎవరికి తెలియని విషయం అని చెప్పొచ్చు మనకి. దీనిపైన సిసిఎస్ పోలీసులకు కూడా ఫిర్యాదు వచ్చిందంట. fipola మోడర్న్ మీట్ రిటైల్ కంపెనీకి తాము మటన్ సప్లై చేశామని, మాకు దానికి సంబంధించిన డబ్బులు తిరిగి చెల్లించలేదని హైదరాబాద్ సిసిఎస్ పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. Fipola modern meat retail company CEO Sushil కనుగోలును అడిగితే సరిగ్గా స్పందించడం లేదంటూ తమకు రావాల్సిన డబ్బులు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని బాధితులు పోలీసులు మొరపెట్టుకున్నారు. సుశీల్ కనుగోలు కోటి రూపాయలు ఎగ్గొట్టినట్టు తెలిసిన ఖాతాలు ఇవే. అయితే ఇంకా తెలియని ఖాతాలు ఎన్నున్నాయో, బాధితులు ముందుకు వస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి అక్కడ ఈ బాధితులందరూ ఒక సంఘంగా ఏర్పడి వాళ్ళందరూ మాట్లాడుకున్న పరిస్థితి మనకు కనపడుతుంది. చూద్దాం మనం ఒకసారి. సో మనం fipola గురించి ఈ క్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తే fipola CEO ఎవరని చూస్తే, who is the current CEO of Fipola అంటే Sushil Kanugolu. Sushil Kanugolu is the CEO of Fipola అని చెప్పి మనకి గూగుల్లో వస్తుంది చక్కగా. ఆ తర్వాత ఓనర్ కూడా, who is the owner of Fipola? Fipola is a India's first modern meat retail company for fresh proteins, founded by Sushil Kanugolu in December 2016. Our mission is to redefine meat retailing in the country by delivering premium products and best in class customer service with hygienic and convenient shopping environment అని చెప్పి 2016లో స్టార్ట్ చేశారు ఈ కంపెనీ సుశీల్ కనుగోలు ఆధ్వర్యంలో. 2016లో స్టార్ట్ అయింది. కానీ మనకి కరోనా టైంలో అయితే వీళ్ళకి సేల్స్ బాగా పెరిగినాయి, ఆ తర్వాత పడిపోయింది అనుకోండి. అండ్ దీంతోపాటు ఫౌండర్ కూడా, ఫౌండర్ అండ్ CEO కూడా సుశీల్ కనుగోలు అని చెప్పి మనకి రకరకాల మొత్తం మనం దీని గురించి అంత సెర్చ్ చేసాము. సో దీని గురించి మనం మొత్తం సెర్చ్ చేసాము, ఏంటి ఏంటి అనేది కనుక్కొని వివరాలు తెలుసుకున్న తర్వాతే మనం దీని గురించి చెప్పే ప్రయత్నం చేసాం మనం. ఇది ఒక చెక్, ఇందాక మనం చెప్పాం కదా మీతోటి, ఎంఎస్డి మీట్ సప్లైస్కి ఇచ్చిన చెక్ ఇది. 9,15,608 రూపాయల చెక్ ఇది. సో ఇందాక మనం బౌన్స్ అయిందని చెప్పాం కదా, కేఎన్ ప్రమోద్ ప్రశాంత్కి ఇచ్చిన చెక్ ఇది. ఎందుకండి 9,15,608 రూపాయల చెక్ ఇది. ఈ చెక్ బౌన్స్ అయిందంటే ఇది ఎంఎస్డి మీట్ సప్లైస్కి ఇచ్చారు ఇది. ఇదిగో ఆథరైజ్ సిగ్నేచర్, మేబీ సిగ్నేచర్ కూడా సుశీల్ కనుగోలుదే అయి ఉండొచ్చు కూడా. సంతకం కూడా అయిందే ఉంది కదా. దీని గురించి ఫైల్ అయిన ఎఫ్ఐఆర్ మనం చూద్దాం ఒకసారి. Government of Telangana police department, office of the inspector of police, 2023 అంటే కరెక్ట్గా సంవత్సరం అవుతుంది మనకు చెప్పాలంటే, జనవరిలో, సారీ 2 సంవత్సరాలు అవుతుంది, జనవరిలో ఇది అయింది. ఇదే petition. With reference to the above cited subject it is informed that you and 6 others have filed a petition against Sri Sushil Kanugolu for cheating acts in Central Crime Station, Detective Department, Hyderabad City Wide petition number HYD CCS HYD 310123/00058 of CCS DD Hyderabad at 31st/1/2023. As per the contents of the petition wide references cited, the Joint Commissioner of the Police CCS DD Hyderabad instructions me to conduct preliminary enquiry and submit enquiry report. Hence, you and 6 others are requested to attend before under And resigned within 3 days along with the relevant documents and produce witness permitting to this petition at second floor EWO team 3 room CCS DD old CP office Basheerbagh Hyderabad in between 10:30 AM to 5 PM. Please acknowledge the receipt for of this note. So అప్పుడే అది ఒక ఫైల్ కేసు అయింది. తర్వాత ఇది fipola మీట్ స్టోర్. ఇది ఎప్పుడు మనకి 22/12 తర్వాత అవుట్ స్టాండింగ్ డ్యూస్ పేమెంట్, దీని గురించి ఒక కంప్లైంట్ ఇక్కడ fipola వీళ్ళు పే చేయట్లేదని. ఇదంతా 2,70,160 రూపాయలు ఇదొకటి. సో దానికి అటాచ్ చేశారు వీళ్ళంతా ఇవి. ఇది ఇంకోటి పేమెంట్ 1,29,549 రూపాయలు రావాల్సిందని, ఇది ఇంకోటి అవుట్ స్టాండింగ్ పేమెంట్, ఇది ఇంకోటి. తర్వాత form C government of Telangana food safety and authority of India licence, ఇది మనకి ఈ ఫిపోలాకి ఇచ్చిన లైసెన్స్. మీట్ సప్లయర్స్, ఇది Pahadi Sharif near Hanuman temple Rangareddy, Telangana. So ఇది వీళ్ళకి వచ్చిన మీట్ లైసెన్స్, ఇది I mean shop licence, ఇది మీట్ గురించి తీసుకున్న లైసెన్స్. వీళ్ళు ఏమేమి అమ్ముతారంటే meat and meat products including poultry and game, fish and fish products including molluscs, crustaceans and economic and eggs and egg products, తర్వాత మీట్స్, ఇవన్నీ వీళ్ళు సేల్ చేస్తాం కోసం పర్మిషన్ తీసుకున్నారు. సో దీని గురించి ఒక వ్యక్తి పోలీసులకు లేఖ రాశారు, అది కంప్లైంట్ కాపీ రాస్తారు కదా, ఇది కొంచెం క్లియర్గా లేదు, బట్ నేను మీకు చదివే ప్రయత్నం చేస్తాను. నా పేరు P Aman Bakshi, assistant vice president Fipola, first third floor Lumbini layout, Serilingampally, Gachibowli. మనవి చేయమంది ఏమనగా 22/6/2022 ఇవ్వవలసిన బాకీ ఇస్తామని చెప్పాము, అయినా ఆఫీస్కి వచ్చి రాత్రి అంతా అక్కడే ఉన్నారు. దయచేసి అక్కడి నుంచి పంపించవలసిందిగా వారికి ఇవ్వాల్సిన మొత్తం ఈ నెల 30వ తేదీన ఇస్తామని చెప్పి ఒక లేఖ రాశారు వీళ్ళు. అంత క్లియర్గా లేదు. సో ఇది మరో కంప్లైంట్, దానికి అటాచ్ చేసిన కంప్లైంట్స్ ఇవన్నీ. ఇది 35 లక్షలకు సంబంధించిన కంప్లైంట్ ఇది ఒకటి. ఇది వీళ్ళు సిసిఎస్కి రాసిన లెటర్ ఇది. Supply of mutton Pramod G Rao, ఇదిగో వీళ్ళు రాశారు చూడండి. This is to purpose a business partnership with you where you will be supplying the mutton carcass with Fipola Retail India Private Limited Hyderabad as discussed on the agreed rates and the quality of the carcass should be the same as discussed, which is between 9.5 to 10 kilos per carcass, and the credit period of the payment will be for 7 days billing cycle and the payment will be done on 10 day, 3 times in a month to the payment will be paid. So వీళ్ళు ముందుగానే ఒక అగ్రిమెంట్ రాసుకున్నారు ఫిపోలాతో. సో ఎలాంటి మటన్ సప్లై చేయాలి, మటన్ సప్లై చేస్తే పేమెంట్ ఎలా ఉంటుంది, వీక్లీ ఎన్నిసార్లు పేమెంట్ ఉంటుంది, మంత్లీ ఎంత పేమెంట్ ఉంటుంది అనేది కూడా స్పష్టంగా వీళ్ళు ఒక అగ్రిమెంట్ రాసుకొనే ముందుకెళ్ళారు.
దీని తర్వాత గచ్చిబౌలికి ఇది రాశారు వీళ్ళు. Inspector of police, Pahadi Sharif, Rangareddy district, requesting for taking criminal action and registering case of cheating and also threatening with us and not paying the amount to us for the supplied non vegetable items such as meat, fish, chicken to Fipola Retail India Private Limited, owned by the managing director Sushil Kanugolu. So cheating చేయటమే కాదు, డబ్బులు ఇవ్వకుండా చీటింగ్ చేయటమే కాదు, బెదిరింపులు కూడా దిగుతున్నారని చెప్పి వీళ్ళు సిసిఎస్ కంప్లైంట్ చేసిన కాపీ ఇది. We the following 7 persons mentioned below submitted to the state humbly that we have been involved in the business of supplying the meat, fish, chicken in and around the Hyderabad city from the past 10 years and sincerely doing the business with quality and time compliments in terms of supplies. We were introduced to a company named Fipola Retail India Private Limited, owned and represented by the managing director Sushil Kanugolu, and their office is situated at Chennai, Tamil Nadu, and also having in his own office at Gachibowli at Hyderabad. As per their orders, we used to take the material, that is meat, etc. to their depots situated at various stations in Hyderabad. All these said sales were based on the credit bills, based on the phase-wise payment from the Fipola Retail India Private Limited. So bills అన్నీ కూడా క్రెడిట్ లిమిట్ వస్తాయని చెప్తున్నారు. తర్వాత we bring to you your kind attention that gradually we increasing business volume with Fipola Retail India Private Limited continued for a period of 8 months, and they said Fipola Retail India Private Limited, represented by the managing director Sushil Kanugolu, started dragging the release of payments, resulting on amount 89,87,401 rupees become payable amount from Fipola Retail India Private Limited, represented by the managing director Sushil Kanugolu, who started adjudging the payment of amount to us and also started closing their depots, godowns at Hyderabad. Now there are only 5 depots of the said company in Hyderabad, whose originally head office is situated at Chennai. It is also to submit that on their assurance of check issued by them for 9,15,608 rupees, which was deposited in the bank account, but it was dishonored by the bank due to insufficient funds in the account. The dishonored check is also available with me as a evidence of transactions. We submit to the state that we have approached them by phones and also personal visit to Chennai. As and when we visited them at Chennai, they made false promises and gave us in writing in the month of July 2022, September 2022, December 2022, to pay the amount on various dates and failed to repay the amount for the supplied non-vegetable items. Finally, we come to the know that said Fipola Retail India Private Limited, represented by the managing director Sushil Kanugolu, had cheated us by giving false promises through their letterheads mentioned above.
The total amount to be received from Fipola India Private Limited, represented by the Managing Director Sushil Kanugolu, is mentioned below for kind information and necessary favorable action in this matter. So ఇందాక మనం చెప్పాం కదా ఎవరెవరికి ఎంత రావాలి ఏంటి అని, దీంట్లో వీళ్ళు క్లియర్గా పోలీసులకు ఇచ్చిన కాపీలో మెన్షన్ చేశారు. ఆ తర్వాత in this connection we request the honourable Home Minister of Telangana State to kindly issue the instructions to the concerned police station officers to file FIR on the culprits. That is first Fipola Retail India Private Limited represented by the Managing Director Sushil Kanugolu, ఆయన మొబైల్ నెంబర్ కూడా వీళ్ళు అటాచ్ చేశారు. అండ్ అదర్ నేమ్స్డ్ పరాస వెంకటేశ్వరరావు ఆయన mobile number, and the third one is Dilip ఆయన మొబైల్ నెంబర్. తర్వాత Devaraj for cheating us and also threatening us with dire consequences against our request for money demand and early action in this regard is highly appreciated. Thank you sir అని ప్రమోద్ కేఎన్ ప్రశాంత్ వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. దీంతోపాటు assurance letters given by them for release payments, ఈ కాపీస్ కూడా మెన్షన్ చేశారు. కాపీ ఆఫ్ డిస్హానర్డ్ చెక్స్ కూడా మనం ఇందాక చూసాము. సో ఇది వాళ్ళు బిల్స్ అన్నమాట, ఇవన్నీ రావాల్సిన బిల్స్, బిల్ కాపీస్. ఇది ఒక 29,000 పేమెంటు. సో ఇందాక మనం చూసాం కదా, బౌన్స్ అయిన చెక్ కూడా చూపించారు వీళ్ళు. ఇవన్నీ అటాచ్ చేసి కేసు ఫైల్ చేశారు. వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సిందిగా అడుగుతూ రాసిన లెటర్ ఇది. తర్వాత ఈ fipola ఇది. సో ఈ మొత్తం కూడా అటాచ్ చేస్తూ వీళ్ళు ఒక ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేశారు. ఇదే మనం ఇందాక మాట్లాడుకున్న బౌన్స్ అయిన చెక్, వాళ్ళు ఇచ్చిన 9,15,608 రూపాయల చెక్ బౌన్స్ అయిన చెక్ ఇదే. సో బ్యాంక్లో వేసుకున్నారు కానీ చెక్ ఇచ్చారు, బ్యాంక్లో వేసుకున్నారు కానీ దాంట్లో ఫండ్స్ లేక ఇది బౌన్స్ అయిందంట. సో ఈ విధంగా మొత్తం పూర్తి ఆధారాలు సహా మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం మేము. సునీల్ కనుగోలు గారు చాలా నాలెడ్జ్ పర్సన్, చాలా టాలెంటెడ్ ఆయన. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న పార్టీనైనా అధికారంలోకి తీసుకురాగల గొప్ప వ్యక్తి ఆయన. మరి వాళ్ళ బ్రదర్ ఇలాంటి చేస్తున్నారని చెప్పి మనకి ఒక కంప్లైంట్ వచ్చింది సిసిఎస్ పోలీస్ స్టేషన్లో, తర్వాత పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ వచ్చింది. మరి చూడాలి దీని వెనుకున్న వాస్తవాలు ఏంటి. మనకైతే ఇక్కడ పూర్తిగా కంప్లైంట్ నెంబరు, తర్వాత బాధితుల ఫోన్ నెంబరు, వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు నెంబర్లు, ఆ చెక్ నెంబర్లు, చెక్ డీటెయిల్స్ సహా మేము ముందుంచే ప్రయత్నం చేశాము. మరి దీనిపైన ఏ విధంగా వివరణ ఇవ్వబోతున్నారు, ఏ విధంగా వాళ్ళు దీనిపైన స్పందించబోతున్నారో చూడాలి మనం.